Japan Prime Minister Shigeru Ishiba और మన భారత ప్రధాని మోదీ ఇద్దరు కలిసి సంయుక్తంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దాని లోపల వాళ్ళు పేర్కొన్న విషయాలు కొన్ని అద్భుతంగా ఉన్నాయి. వాటిలో కొన్ని ఒకటి ఏంటంటే, chandrayaan 5 ఏదైతే ఉందో దాని లోపల జపాను ఇండియాకి సహకారాన్ని అందిస్తుంది. ఒకటి కాగా వచ్చే 5 సంవత్సరాలలో స్టూడెంట్స్ కానివ్వండి, లేకపోతే ఎంప్లాయీస్ కానివ్వండి, లేకపోతే స్కిల్డ్ అన్స్కిల్డ్ లేబర్ కానివ్వండి, దాదాపు 5 లక్షల మంది ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. భారతదేశము జపాన్ రెండు కూడా వచ్చే 5 సంవత్సరాలలో ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వాళ్ళు వస్తారు, ఇక్కడి నుంచి మన వాళ్ళు అక్కడికి వెళ్తారు, వెళ్ళి అక్కడ తమ తమ రంగాల్లో తమ ప్రతిభని ప్రదర్శిస్తారు. ఇదొకటి కాగా మూడవది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దాదాపు 10 ట్రిలియన్ యెన్స్ అంటే 70 బిలియన్ డాలర్స్ వరకు కూడా అది జపాను భారతదేశంలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొచ్చింది. రంగాలు ఏ ఏ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తుంది, ఏ రాష్ట్రాల్లో ఇన్వెస్ట్ చేస్తుంది అనేది ఇంకా అది ఫైనలైజ్ కావాలి, అదంతా కూడా ఫైనలైజ్. ఇంతైతే అమౌంట్ ముందర ఇన్వెస్ట్ చేయడానికైతే ముందరకు వచ్చింది జపాన్. ఇదే విషయము అమెరికాతో కూడా జరిగింది. అమెరికా ఆల్మోస్ట్ ఆల్ 550 బిలియన్ డాలర్స్ జపాన్ దగ్గర నుంచి బ్లాక్మెయిల్ చేసి మరీ లాగుదామని చూసింది అనమాట, FTA అన్న పేరుతోటి. కానీ భయపడిపోయారు వాళ్ళు జపానీస్. మోదీ తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో దాన్ని చూసి వాళ్ళకి కొండంత ధైర్యం వచ్చింది, ఏనుగు లాంటి ధైర్యం వచ్చింది. వాళ్ళు కూడా నో, అవసరం లేదు మాకు జపాన్ తోటి అని చెప్పేసి మొత్తం వాళ్ళ నిధులు కానివ్వండి, వాళ్ళ శక్తి యుక్తుల్ని కానీ మళ్లించి భారతదేశం వైపు వస్తున్నారు.